అందుకే రామకృష్ణ పరమహంస అంటారు నీవు జీవితంలో బాగుపడాలంటే నేను కొన్నిటిని చెప్తాను వాటిని ఆదర్శంగా పెట్టుకో చాలు ఇంకా నీకు అసలు నిజంగా ఇంతకన్నా ఆదర్శవంతమైనవి నీకు ప్రపంచంలో అక్కర్లేదు అంటారు ఏవి ఒకటి చీమ చీమని నువ్వు ఆదర్శంగా తీసుకో ఎలా ఇంత పంచదార ఇంత ఇసక కలిపేసి తీసుకొచ్చి అక్కడ పోసేస్తే పంచదార రేణువులన్నీ ఏరి తీసుకెళ్ళిపోయి ఇసకనంతటిని వదిలేస్తుంది చీమ ఈ జగత్తులో సారవంతమైన విషయమును గ్రహించి అసారవంతమైన విషయమును విడిచిపెట్టడం నేర్చుకో పదిలని చేసుకో లోపల ఇది నేర్చుకో రెండు బాతులా బ్రతుకో బాతు తెల్లగా ఉంటుంది ఎక్కడ ఉంటుంది బురదలో ఉంటుంది ఆ బాతు మీదకి బురద చుక్కొచ్చి పడుతుంది వెంటనే మీరు ఎప్పుడైనా బాతుని చూడండి చిత్రంగా ఉంటుంది అంటుంది అనగానే టక టెకటలాడుతున్నాయి శరీరం ఆ బాతు మీద ఉన్న బురద చుక్క కిందకి జారిపోతుంది జారిపోతే అల్లగా మల్లెపూలా ఉంటుంది ఉండేది ఎప్పుడూ బురదలో ఉంటుంది నాకు నేనండి ఇలా అయిపోవడానికి కారణం నేను ఫలానా వాళ్ళతో తిరిగాను నా కంపెనీ మంచిది కాదు నేను అలాంటి వాళ్ళతో ఉన్నాను అని అనకూడదు బాతు బురదలో ఉండి బురద అంటలా నీకెందుకు అంటుతోంది నీవిక్కడ స్వచ్ఛంగా ఉంటే నువ్వు ఇతరుల్ని మార్చగలవేమో ఇతరులు నిన్ను మార్చలేరు నీ దగ్గర ధీశక్తి లేదు నువ్వు నీది పిరికి మనస్సు నువ్వు తొందరగా వశుడవైపోతావు దుర్గుణములకు అంటే నీ మనస్సు బలహీనం దాన్ని పదిలము చేసుకోవడం మానేసి శక్తివంతము చేయడం మానేసి చీడా పీడా తొలగించడం మానేసి ఇతరుల ఎందు దోషమును ఆరోపిస్తున్నావు నువ్వు పాడవడానికి అది నీ ఇంకొక పెద్ద దోషం కాబట్టి నువ్వు ఎలా ఉండాలి బాతులా ఉండడం నేర్చుకో హంసలా ఉండడం నేర్చుకో హంస పాలని నీటిని కలిపి పెడితే పాలు తీసుకుని నీరు విడిచిపెడుతుంది జగత్తు ఎందు బ్రహ్మమును దర్శనం చేసి జగత్తుని విడిచిపెట్టడం అలవాటు చేసుకో నువ్వు ఈ మూడు అలవాటు చేసుకుంటే నీకు ఇంకింతకన్నా గొప్ప విషయం అక్కర్లేదు గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు సద్గురువు దగ్గరికి వెళ్ళు నోరు విప్పితే అప్పటికది కఠినంగా ఉండొచ్చేమో కానీ ఆయన నోటి వెంట వచ్చిన మాట తప్పకుండా నిన్ను ఉద్ధరించగలిగినదే ఆయన సదుద్దేశ్యముతో మాట్లాడతాడు అటువంటి గురువు దగ్గరికి వెళ్ళు పరమహంస మాట అంటారు ఆయన ఒకసారి ఒక బిల్వనంలోకి వెడుతున్నారు పెడుతుంటే ఒక కప్ప అరుస్తోంది ఆ కప్ప అరిచింది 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 అయ్యో పాపం కప్ప ఏదో చాలా బాధలో ఉంది చీకట్లో ఎక్కడో అంత అరుస్తోంది అనుకుని ఆయన వెళ్ళిపోయారు మళ్ళీ తిరిగి వస్తున్నారు తిరిగి వస్తుంటే శిష్యుడితోటి మళ్ళీ కప్ప అరుస్తూనే ఉంది ఏమిటి కప్ప ఇంత ఆర్తితో అరుస్తోంది దీపం పట్టడం చూశారు చూస్తే ఒక బురదపం తను మింగలేనంత పెద్ద కప్పని పట్టుకుంది పరమహంస అన్నారు యోగ్యుడు కాని గురువు చేతిలో పడిన శిష్యుళ్ళ ఉంది కప్ప అన్నాడు అదేమిటి అన్నారు శిష్యులు అది త్రాచుపాం అయి ఉంటే ఈ కప్ప చచ్చిపోను అది బురదపం కాకపోతే కప్ప వెళ్ళిపోను అది వదలదు సంపదు గురువు అవతల ఉద్ధరించాడు ఉద్ధరించడు వదిలిపెడితే చెపిస్తానంటాడు బురదపావు లాంటి గురువు దగ్గరికి వెళ్ళకో బురదపావు నోట పడ్డ కప్పలా పాడైపోతావు ఈశ్వరుడు ఎందు మాత్రమే మమేక బుద్ధి కలిగినటువంటి గురువులను ఆశ్రయించు అని రామకృష్ణ పరమహంస నోరి విప్పితే మహానుభావుడు దంభము ఎం ఎలా ఉంటుందో బురదపావుకి తరచుపావుకి చెప్పిన మహానుభావుడు అందుకే నాకు ఆ పరమహంస అంటే నిన్న చెప్పాను కదా నాకు చాలా ప్రాణాలని అంతరాధి అందుచేత ఎంత గొప్పగా చెప్తారో చూడండి